ఈరోజు మన ఎన్కౌంటర్ న్యూస్. నేను మీ K Vijayabhaskar.
Passing clouds, passing clouds అంటారు, అలా వచ్చి అలా వెళ్ళిపోయే మేఘాలు, పాసింగ్ క్లౌడ్స్లా అలా వచ్చి అలా వెళ్ళిపోయేటువంటి పరిటాల కుటుంబము ఈ మధ్య తమకు గ్యారంటీగా ఎక్కడ సీట్ వస్తుందో తెలియదు కానీ బాబు రాజకీయ భవిష్యత్తు కూడా షూరిటీ లేదు. కానీ ఈ షూరిటీ, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ఉన్న ప్రోగ్రామ్ పెట్టుకుని తిరుగుతా ఉన్నారు. తిరుగుతూ రాప్తాడు ఎమ్మెల్యే చేతగానోడు, ప్రభుత్వం నుండి నిధులు తీసుకొని రాలేకపోతా ఉన్నాడు అని మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు రాప్తాడు నియోజకవర్గంలో దాదాపుగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వివిధ సంక్షేమ పథకాల ద్వారా డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా పేదల ఖాతాలోకి నేరుగా జమ చేసిన ప్రభుత్వం మాది. మీ హయాంలో ఏదైతే పేరూరు డ్యాంకు నీళ్ళు ఇవ్వాలని మొదలుపెట్టినారో ఎనిమిది వందల మూడు కోట్ల కాంట్రాక్టు, దాంట్లో మీరు ఇరవై ముప్పై కోట్ల రూపాయల పనులు చేసి నలభై కోట్లు నలభై ఐదు కోట్ల బిల్లులు తీసుకున్నారు ఆ రోజుల్లో. ఆ రోజుల్లో ఆ పనులు చేసిన దాంట్లో మీరు కూడా ఉన్నారు. మీరు తెచ్చినటువంటి మెగా కంపెనీనే నేను తీసుకురాలే, చంద్రబాబు నాయుడు తీసుకొచ్చినటువంటి పరిటాల సునీత తెచ్చినటువంటి మెగా ఇంజనీరింగ్ లిమిటెడ్ వాళ్ళు ఏదైతే Jeedipalli upper Pennar lift irrigation scheme కాంట్రాక్ట్లు తీసుకున్నారో వాళ్లకు సంబంధించి ఒక్క రూపాయి పెండింగ్ లేకుండా పేమెంట్ ఇప్పించాం. ఒక్క రూపాయి పెండింగ్ లేకుండా పేమెంట్ ఇప్పించాం మీరు తీసుకొచ్చిన కాంట్రాక్టర్లకి. నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయల పేమెంట్ తీసుకున్న తర్వాత కూడా కాంట్రాక్టరు డిడింట్ టర్న్ అప్, మళ్ళీ వెనక్కి తిరిగి చూడడం లే. సో ఆ కాంట్రాక్టులోనే అదనంగా రిజర్వాయర్లను తీసుకొని వచ్చాం. తోపుదుర్తి, దేవరకొండ, ముట్టాల రిజర్వాయర్లు అదనంగా తీసుకొని వచ్చాం పుట్టకనమస్థాని. అయితే భూసేకరణ పేమెంట్ కూడా మీరు ఒక్క రూపాయి కూడా రైతులకు ఇలే. మేము మూడు నెలలకు డబ్బులు ఇస్తాము, ఆరు నెలలకు డబ్బులు ఇస్తాము, రైతులు మోసం చేసి మీరు కాలువలు దువ్వినారు. కాలువలు దువ్వి మీరు ఎలక్షన్లో ఓడిపోయినారు. మేము ఆ రోజు ఈ ప్రతిపాదననే కరెక్ట్ కాదు, పైనుంచి పేరూరు డ్యాము తురకలాపట్నం నుంచి నీళ్ళు ఇస్తే సరిపోతాయి.
పేరూరు డ్యామ్ నీళ్ళు ఇవ్వడానికి మేము ఫస్ట్ నుంచి అది పేరూరు డ్యామ్ నీళ్లు తీసుకుని రావాలన్న ప్రతిపాదన పుట్టిందే నా ఆలోచనలోంచి. దాన్ని ఆచరణలో తీసుకొచ్చి పేరూరు డ్యామ్ నీళ్ళు ఇచ్చింది కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో నేనే నీళ్ళు ఇవ్వడం జరిగింది. ఇది జగ జగద్విదితం, అందరికీ తెలుసు, మనకు ఆంధ్ర వాళ్ళకు తెలుసు, కర్ణాటక వాళ్ళకి తెలుసు, పెనుగొండ వాళ్ళకి తెలుసు, పావగడ వాళ్ళకి తెలుసు, రాప్తాడు వాళ్ళకి తెలుసు, జిల్లా వాళ్ళందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు. మరి పేరూరు డ్యాంకు నీళ్ళు ఇవ్వలేని మీరు అంటే ఆ రోజులో మీ ఆ రోజులో మేము సలహా ఇచ్చినప్పుడు మీరు పాటించలే, డబ్బులు అవసరం లేదు మీరు ఇలా నీళ్ళు ఇవ్వండి అనేది మీరు పాటించలే. మేమెందుకు ఇస్తాం పేరూరు డ్యామ్ నీళ్ళు అన్నారు. దాని వీడియోలు వైరల్ అయినాయి. నాగలమడక దాటి నీళ్ళు వస్తాయంటే మేమెందుకు ఇస్తాం నీళ్ళు అన్నారు. మేము నీళ్ళు ఇచ్చినాం, ప్రతి చెరువుకు నీళ్ళు ఇచ్చినాం. ఈ సంవత్సరం మినహా మీ మీ నారా లోకేష్ యువగళం అలా వచ్చి అలా మేఘాల్ని తీసుకొని వెళ్ళిపోవడం వల్ల తప్ప ప్రతి సంవత్సరం వర్షాలు పడ్డాయి. మరి ఇప్పుడు తోపుదుర్తి రిజర్వాయర్కు రైతులకు భూసేకరణకు డబ్బులు తీసుకురాలన్నారు. మీలాగా రైతులు మోసం చేసి మీరుగా మేము డబ్బులు ఇచ్చేస్తాము పనులు చేసుకొని ఏంటి అనేసి కాంట్రాక్టర్లను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ దగ్గర కమిషన్ కొట్టేసే ఆలోచనలు మాకు లేవు. నిజంగా కాంట్రాక్టర్లతో మనం కమిషన్లు తీసుకోవాలని ఆలోచన చేస్తే రైతుల్ని మభ్యపెట్టి ఆ కాంట్రాక్టర్తో పని చేయించి అతనికి బిల్లులు వస్తే దాంట్లో కమిషన్ తీసుకోవడం అనేది మీరు చేసిన పని. అలా రైతుల్ని మభ్యపెట్టి ఇష్టం లేకుండా రైతులకు పన్నెండు కోట్ల రూపాయలు పేమెంట్లు ఇవ్వాలా తోపుదుర్తి రిజర్వాయర్కి సంబంధించి, ఆ పేమెంట్ ఇచ్చినాక పనులు మొదలు పెడతామనేసి ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది. ఈరోజు రేపు ఇప్పుడు కాకపోతే నెలకో రెండు నెలలకో రైతులకు డబ్బులు తప్పనిసరిగా పడతాయి. మరి మీరు మీ హయాంలో మీ కంపెనీ ఏదైతే ఉందో S K C construction, Srikrishnadevaraya construction company అనేది మీదే, పరిటాల సునీత, పరిటాల శ్రీరామ్, సిద్ధార్థ వీళ్ళందరికీ లాభాలు అందజేసేటువంటి కంపెనీ, ఎల్ఆర్ఎన్ చౌదరి ఆధ్వర్యంలో నడుస్తున్న కంపెనీ. పరిటాల సునీత వాళ్ళ చిన్నాయన, మీ చిన్నాయన కంపెనీ, మా చిన్నాయనది కాదు. మీరు రెండు వేల పద్దెనిమిదిలో ధర్మవరం నియోజకవర్గంలో కొన్ని రోడ్లు, పంతొమ్మిది రోడ్లు, రాప్తాడు నియోజకవర్గంలో ముప్పై మూడు రోడ్లు, మొత్తం యాభై రెండు రోడ్లకు గాను మీరు కాంట్రాక్ట్ మీరు తెచ్చుకున్నారు. అందులో నలభై ఆరు కోట్లతో రాప్తాడు నియోజకవర్గంలో ఈ పనులు మీరు చేయాలి. ఆ రోజు ఎన్నికలకు ముందు హడావిడిగా ఉన్న రోడ్లను చెడగొడుతూ కొన్ని చోట్ల జ చెర్లోపల్లి, రాప్తాడు మండలం చెర్లోపల్లికి వెళ్ళే రోడ్డు కానీ, నాగసంద్రం వెళ్ళే రోడ్డు కానీ, కొన్ని గొరిదిండ్ల తాండాకి వెళ్ళే రోడ్డు కానీ, ఇవన్నీ రోడ్లు ఉన్న రోడ్లను కూడా చెడగొట్టినారు. వీళ్ళు ఎన్నికల ముందు హడావిడిగా చేసినారు, మళ్ళీ ఆపేసినారు వర్కులు.
ఎన్నికలకు ముందే ఆపేసినారు రోడ్లు. ఈ పనులు ఈ రోజుకి మీరే చేస్తా అన్నారు. అది ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కాబట్టి ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కాబట్టి ఈ రోజుకి కూడా ఆ పనులు రద్దుపరిస్తే ఆ గ్రాంట్ రద్దు అవుతుందనే ఒక పరిస్థితిలో ఆ పనులు కొనసాగిస్తాను, మీరే చేయాలి, పరిటాల సునీతనే చేయాలి. ఆ రోడ్డు కూడా ముప్పై మూడు రోడ్లు కూడా. ఈ ముప్పై మూడు రోడ్లలో నీకు ప్రధానమైనవి మేజర్ రోడ్స్ ఉన్నవి ఒక ఆరు ఏడు రోడ్స్ ఉన్నాయి. రంగంపేట తూంచెర్ల తగరకుంట రోడ్డు చెన్నమనాయనకోట మీద, నీకు చెర్లోపల్లి పాలవాయి కనగానపల్లి మా మామిలపల్లి రోడ్డు కనెక్ట్ చేస్తూ ఈ హైవే నుంచి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ నుంచి అడవికి. అదేవిధంగా వడ్డిపల్లి మదిగుబ్బ రోడ్డు, నాసంద్రం ధర్మారం రోడ్డు నుంచి నాసంద్రం లేకి, అదేవిధంగా చిన్నపేట హర్యాన్ చెరువు రోడ్డు చాలా ఏళ్ళ నుంచి ఎదురు చూస్తూ ఉండేది ప్రజలు. సో బసంపల్లి ఊర్లోకి వెళ్ళే రోడ్డు ధర్మవరం కోడూరు రోడ్డు నుండి, అదేవిధంగా సుద్దకుంటపల్లికి వెళ్ళేటువంటి రోడ్డు, అదేవిధంగా కుర్లపల్లి ఆత్మకూరు రోడ్డు, గొరిదిండ్ల గొరిదిండ్ల తండా రోడ్డు, సింగంపల్లి సింగంపల్లి తండా రోడ్డు, మరూరు చాపట్ల రోడ్డు, అనేక రోడ్లు. మీకు కనగానపల్లి మండలంలో పీకే తండాకి వెళ్ళే రోడ్డు, పీకే తండాకి వెళ్ళే రోడ్డు, అనేక రోడ్లు. దాంట్లో ఇంపార్టెంట్ రోడ్స్ దాదాపు ముప్పై మూడు రోడ్లు ఉన్నాయి. ఈ ముప్పై మూడు రోడ్లు కూడా కనీసము ఒక్కొక్క రోడ్డు రెండు గ్రామాల కంటే అరవై ఆరు గ్రామాలు కనెక్ట్ చేసే రోడ్డు. ఈ రోడ్లు వేయాల్సింది ఎవరు? పరిటాల సునీత. కాంట్రాక్టర్ ఆమె, ఎస్కేసి కన్స్ట్రక్షన్స్ అనేది వాళ్ళదే, మాది కాదు, మాకు సంబంధం లేదని చెప్పమని చెప్పండి. రోడ్లు ఆమె వేయకుండా బురద జల్లుతా ఉంది మా మీద, ప్రకాష్ రెడ్డి రోడ్లు వేయడం లేదు. గతంలో నేను సబ్ కాంట్రాక్టర్గా చేసిన పనులకు సంబంధించి కూడా మీరు అధికారంలోకి వచ్చినాక బిల్లులు డ్రా చేసుకున్నటువంటి కుసంస్కృతి మీది. ఇప్పుడు మీ ఎల్నారాయణ చౌదరి పేరుతో మీ ఎస్కేసి కన్స్ట్రక్షన్ పరిటాల సునీత కంపెనీ పేరుతో రోడ్లు వేయడానికి ఏ కాంట్రాక్టర్ ముందుకు రావడం లే. మేము అంత ఎంతో పిలుచుకొని వస్తే వాళ్ళకు పేమెంట్ ఇవ్వడం లే. ఒకరిద్దరికి చెర్లోపల్లి రోడ్డు వేయడానికైతే అగ్రిమెంట్ ఇవ్వడం లేదు. మేము కాంట్రాక్టర్లను పంపిస్తున్నాం పరిటాల సునీత వాళ్ళ కంపెనీకి. ఇంకా నేను దానికి సంబంధించి ఆమె ఏం చెప్తానంటే నెల్లూరు కంపెనీకి ఇచ్చినారంటే నువ్వే ఇచ్చినావు నెల్లూరు కంపెనీకి, మేము ఇలే.